నీవే నాలో స్పందించిన ఈ ప్రియలయలో శృతి కలిసే బంధమిదే, నీవే నేనుగా పువ్వు తావిగా, సంయోగాల సంగీతాలు కలిసే వేళలో మాటే మంత్రము మనసే బంధము, ఈ మమతే సమతే మంగళవాద్యము, ఇది కళ్యాణం కమనీయం జీవితం.
నా మూడేం బాగాలేదండి, ప్లీజ్, నాకు ఇష్టం లేదు. అసలు ఏంటమ్మా అమ్మాయి, నేనంటే అమ్మాయికి ఏం ఇష్టం లేదు. అబ్బో మహా బాగా పెంచారు మీ పిల్లని. వీళ్ళు చెప్పినట్టు వినాలి, వీళ్ళు ఏదంటే అది అనాలి, అప్పుడే నేను మంచిదాన్నా? లేకపోతే నాకంటూ ఒక లైఫ్, నాకంటూ ఒక ఇష్టం ఏమీ లేదా? కనీసం ప్రెగ్నెంట్ నన్ను కూడా చూడకోకుండా ఇష్టం వచ్చినట్టు ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు సుప్రభాతం లాగా నన్ను తిడుతూనే ఉన్నారు. ముందు లేస్తే ఒకటంట, లేటుగా లేస్తే ఒకటంట, ఇది చేస్తే తప్పు, అది చేస్తే తప్పు. ఎందుకు ఈ జీవితం అసలు? ఇంత తొందరగా పిల్లలొద్దు ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం కదా, కానీ ఇప్పుడేమో మీరు మీ అమ్మ చెప్పినట్టు వింటున్నారు. నన్నేం చేయమంటావు? మీ అమ్మ వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, ఫస్ట్ టైం వద్దనుకోకూడదు, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి. అవును, మోసేది నువ్వు కాదు కదా. చి, ఇప్పుడే నాకు వద్దు అంటుంటే ఎవరు వినిపించుకోరే అసలు. ఇవి చాలా మటుకి ప్రాబ్లం ఉన్న పేరెంట్స్ డాక్టర్స్ని కలిసినప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలే నేను ఇప్పుడు మీతో పంచుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి నిజంగా ఇవి చిన్న చిన్న కారణాలుగా కనిపిస్తాయి చూడడానికి, కానీ ఇవే ముఖ్యమైన కారణాలని చాలామందికి తెలియదు. ఎప్పుడు కూడా భార్యాభర్తలిద్దరూ సంతోషంగా దాంపత్య జీవితం కొనసాగిస్తే పండంటి బిడ్డ ఆరోగ్యంగా పుడుతుంది. ఇది మెయిన్ పాయింట్, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సింది. ఇంట్లో జరిగిన గొడవలన్నీ నైట్ బెడ్రూమ్లోకి వెళ్ళాక భర్తతో చెప్పి పంచుకోవాలని చూస్తుంది భార్య. బయట తిరిగి తిరిగి వచ్చిన భర్త అప్పుడే హాయిగా సుఖంగా ఉండాలని చూస్తూ ఉంటాడు. ఈ చిరాకులో ఉన్న ఈ వా వీళ్ళు చెప్పే మాటలు వాళ్ళకి ఎక్కవు. రైట్. కొంతమంది ఏంటంటే డ్యూటీ చేసుకున్నట్టు ఈ పని కూడా డ్యూటీ చేసినట్టు చేసేయాలనుకుని చూస్తూ ఉంటారు. ఎదుట వాళ్ళ ఫీలింగ్స్ గురించి అసలు పట్టించుకోరు. ఇంకొంతమంది గొడవ పడి మరీ కొట్టి మరీ వాళ్ళకి కావాల్సింది వాళ్ళు అనుభవిస్తారు. చాలా ఒత్తిడి, చాలా ప్రెజర్ ఉంటుంది ఆడపిల్ల భరించే విషయాలు మాత్రం. కానీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు జరిగితే మాత్రం ఆ యొక్క ప్రభావం పుట్టే బిడ్డ మీద చాలా పడుతుందండి. ఇది మాత్రం ముందు గుర్తుంచుకోండి. ఈ రోజుల్లో ఆటిజం అనేది చాలా ఎక్కువగా పెరిగిపోయింది. వంద మంది పిల్లల్లో యాభై మంది పిల్లలు ఆటిజంతో బాధపడుతున్నారండి.
అయితే వీటికి సంబంధించిన కారణాలు చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు ఫలానా కారణం వల్ల ఆటిజం వస్తుందని ఏ డాక్టరు చెప్పలేదు. ఇది వ్యాధి మాత్రం కాదు. వ్యాధి కాని దాన్ని మనం ఎలా కంట్రోల్ చేయలేకపోతున్నాము? ఎందుకు ఆటిజం ప్రాబ్లం అనేది ఫస్ట్ బేబీకే ఎక్కువగా వస్తుంది? ఆడపిల్లైనా మగపిల్లడైనా ఇరవై ఐదు సంవత్సరాల వరకు చాలా ఫ్రీగా ఫ్రీడంతో వాళ్ళకి నచ్చినట్లు నచ్చిన ఫుడ్ నచ్చిన డ్రెస్ కొనుక్కుంటూ ఎవరికున్న దాంట్లో వాళ్ళు హాయిగా బ్రతుకుతారు. పెళ్ళి అయిన తర్వాత మగపిల్లోడు అలాగే ఉంటాడు, కానీ ఆడపిల్లకి మాత్రం అనేక ప్రాబ్లమ్స్ వచ్చి పడతాయి అత్తవారింటి ద్వారా. అమ్మ వాళ్ళు కూడా చెప్తారు ఇలా ఉండాలి అలా ఉండాలి ఇవన్నీ చెప్తూ ఉంటారు. అడ్జస్ట్ అయ్యి బ్రతకాలి అనే ఒక ఇది మైండ్లోకి వెళ్ళిపోద్ది. అప్పటి వరకే అలవాటు పడ్డ జీవితం, వీళ్ళు ఎలా ఉండమంటున్నారు అలా ఉండమంటున్నారు, అసలు అర్థం కాదు, అసలు ఏంటో అనేది చిరాకు విసుగు అడ్జస్ట్ అవ్వలేని మెంటాలిటీ చాలామందికి. అంటే అప్పటి వరకు తనకు నచ్చినట్టు ఉండి అది చేయొద్దు ఇది చేయొద్దు అనేటప్పటికి కొంచెం విసుగుదల, చిరాకు, ప్రతిదానికి గొడవలు, ఇంకా అత్తగారింట్లో కుటుంబపరమైన గొడవలు, ఇవన్నిటికీ తోడు అనారోగ్యం, వీటన్నిటికీ అనారోగ్యం కూడా తోడైంది అనుకోండి, ఆటిజం పిల్లలు అనేది డెఫినెట్గా పుడతారు. లేటు ప్రెగ్నెన్సీ, అలాగే హెల్త్కి ఏవైనా ఎక్కువ హెవీ మెడిసిన్స్ వాడినా కూడా ఇలాంటి పిల్లలు పుట్టే అవకాశం ఉంది. మాకు ఇలాంటివి ఏమీ లేవండి, మా హెల్త్ బాగుంది, మాకు అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు, మా మేనరికాలు కూడా కాదు, కానీ ఎందుకు ఇలాంటి పిల్లలు పుట్టారంటే దానికి చాలా కారణాలు ఉంటాయి. మ్యారేజ్ అయిన వెంటనే ప్రెగ్నెన్సీ అనేది చాలామందికి, కొంతమంది పిల్లలకి ఆడపిల్లలకి ఇష్టం ఉండదు. వాళ్ళు చదువు గురించో లేకపోతే ఇంకోటి ఏదో ప్లానింగ్లో ఉంటారు. ఇప్పుడు ప్లాన్ చేసుకుందాం అనుకుంటారు, అనుకోకుండా గర్భిణీ వస్తుంది. అది వాళ్ళ కూడా అర్థం చేసుకోవాలి. అమ్మాయికి ఇష్టం ఉందా లేదా అనేది మెయిన్ ముఖ్యంగా భర్త అర్థం చేసుకోవాలి. లేదు మనకు ఎలాంటి ఆర్థికపరమైన ఇబ్బంది లేదు అని చెప్పేసి తనకు నచ్చ చెప్పాలి కూడాను, తను ఇష్టపడేలాగా. ఎందుకంటే తన ఆ ఫీల్ని ఆనందంగా అనుభవించాలి. అలాగే డే బై డే ప్రతిరోజు కూడా చాలా పీస్ఫుల్గా ఉండాలి, మ్యూజిక్ వింటూ, మంచి మెడిసిన్ వాడుతూ, మంచి ఫుడ్ తీసుకుంటూ. ఇక్కడ ఆ అమ్మాయి మానసిక పరిస్థితి ఒక్కటే, ఆరోగ్యం ఒక్కటే కాదు, ఇంట్లో కుటుంబ సభ్యుల సహకారం కూడా చాలా తనకి సపోర్ట్గా ఉండాలి. అది కొంతమందికి కొంతమంది ఇళ్లలో ఉండదు. దానివల్ల త ఆ అవతల అమ్మాయి చాలా డిస్టర్బ్ అవుతుంది. తను ఎంత ఆరోగ్యంగా ఉంటే పుట్టే బిడ్డ అంత హెల్తీగా పుడతాడు. ఈ విషయం చాలామందికి అర్థం కాదు. ప్రెగ్నెంట్ టైంలోనే విపరీతంగా తగ్గేదే లేదు అనుకుంటూ అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు పిచ్చి పిచ్చిగా కొట్లాడుకుంటూ ఉంటారు.
పోనీ ఏవైనా ఉంటే లావాదేవీలు తర్వాత చూసుకుందాంలే అనే కనీస ఇంగిత జ్ఞానం కూడా వాళ్ళకు ఉండదు. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే సోనీని తీసుకునే డాక్టర్ని చాలామంది కలిసామండి మేము. అప్పుడు చాలామంది రెగ్యులర్గా అడిగిన ప్రశ్నలు ఏంటంటే, ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకున్నారు, ఎలాంటి ప్రెషర్ ఫీల్ అయ్యారు, ఏవైనా గొడవలు జరిగినాయా ఇంట్లో, మీరు మెడిసిన్ అనేది ప్రాపర్గా వాడలేదా ఏంటి అనేది ఒక మూడు నాలుగు గంటల వరకు అడుగుతూ ఉంటారండి. ప్రతి విషయం పిన్ టు పిన్, మనకి బేబీ ఎలా పుట్టింది, ఎన్ని నెలలకు పుట్టింది, అలాగే పుట్టిన వెంటనే ఏడ్చిందా లేదా, మేనరకమా కాదా, ఇంకా చాలా సౌండ్స్ చాలా క్వశ్చన్స్ అడుగుతారు. ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. జనరల్గా ఇక్కడ ఏంటంటే చాలామంది మనకు మేనరకం కాదు కదా, దగ్గర సంబంధాలకి ఎలాంటి పిల్లలు పుడతారు, మనకేం కాదులే అనేసి అనుకుంటారు. దగ్గరైనా దూరం సంబంధాలైనా చాలామందికి ఆటిజం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అది ఎందుకు వస్తుందంటే లేట్ మ్యారేజెస్, ఇంకోటి అమ్మాయిలకి థైరాయిడ్ ఉంటే ముందు నుంచే మ్యారేజ్ అవ్వక ముందు నుంచే దానికి ప్రాపర్గా మెడిసిన్ వాడకపోవడం వల్ల, కొన్ని మెడిసిన్స్ వల్ల కూడా ఎక్కువగా యూస్ చేయడం వల్ల, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, వాటి వల్ల కూడా పిల్లలు ఎలా పుట్టే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆడవాళ్ళ ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల, అలాగే ముందుగా అంటే ప్రీమెచ్యూర్ బేబీ పుట్టడం వల్ల కూడా, నెలలు నిండకుండా పుట్టడం వల్ల కూడా ఆటిజం వచ్చే ప్రాబ్లం ఉంటుంది. సో సో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
కొన్ని మనకు తెలిసిన
తెలిసిన అశ్రద్ధ చేసేస్తూ ఉంటాము. మాది మేనరికము, మేనరికం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ మేము ముందెళ్ళి డాక్టర్ని కలిసి ఏమన్నా ట్రీట్మెంట్ తీసుకున్నామా అంటే లేదు, అందరికీ అలా జరగదు కదా అనుకోవడం, అదే మా పొరపాటు.
ఈ వీడియో ఇక్కడి వరకు చూసారంటే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నానండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.